రైతులు ఎంతో కష్టపడి ఇరవై ఐదు ముప్పై ఏళ్లుగా పెంచిన శ్రీగంధం, ఎర్రచందనం చెట్లను దొంగలు నరికి ఎత్తుకుపోవడం వల్ల రైతులు నష్టపోతున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ చెప్పారు. గురువారం పెదవేగి మండలం రాయన్నపాలెంలో గుదిబండ రమేష్ రెడ్డికి చెందిన కొబ్బరి తోటలోని దొంగలు నరికివేసిన శ్రీగంధం చెట్లను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు, రైతులు పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ మండలంలోని విజయరాయి, రాయనపాలెం, కొండలరావుపాలెం, బాపిరాజుగూడెం తదితర గ్రామాల్లో కొబ్బరి తోటల్లో శ్రీగంధం, ఎర్రచందనం, టేకు చెట్లను రైతులు పెంచుతున్నారని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పెంచిన చెట్లను అమ్ముకుందామని రైతులు ఎదురుచూస్తుంటే అర్ధరాత్రి దొంగలు తోటల్లో పడి చెట్లను నరికివేసి దొంగతనంగా ఎత్తుకుపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అనేక మంది రైతులు తోటల్లోనే నివాసం ఉన్నారని, దొంగల బారి నుండి చెట్లను కాకుండా రైతులకు రక్షణ లేని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. శ్రీగంధం, ఎర్రచందనం వంటి చెట్ల దొంగలను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పోలీసులు తగిన నిఘా ఏర్పాటు చేసి దొంగతనాలు అరికట్టాలని కోరారు. చెట్లను నరికివేయటం వల్ల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత గుదిబండి రమేష్ రెడ్డితో పాటు తలకొండ జమలయ్య, మున్నంగి సుబ్బారెడ్డి, గుదిబండి వీరారెడ్డి, ముక్కామల సదాస్ వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు విజయరాయి, అట్లాగే రాయన్నపాలెం, ఈ ఈ గ్రామ కొండలరావుపాలెం ఈ గ్రామాల పరిధిలో, అలాగే బాపిరాజుగూడెం ఈ గ్రామాల పరిధిలో రైతులు ఇక్కడ కొబ్బరి సాగు చేస్తూ ఉన్నారు. కొబ్బరి అంతర పంటగా కోకో కూడా సాగు అవుతూ ఉన్నది. అయితే ఈ నేపథ్యంలో కొబ్బరి, కోకోతో పాటు శ్రీగంధం, అట్లాగే ఎర్రచందనం, అట్లా టేకు ఈ చెట్లు కూడా అక్కడక్కడ నాటి ఒక్కొక్క ఎకరానికి పది చెట్లు, ఇరవై చెట్లు, పాతి చెట్లు నాటి గత పాతి ముప్పై ఏళ్ళ నుంచి ఈ చెట్లని రైతులు పెంచుతూ ఉన్నారు. అయితే ఈ పాతి ముప్పై ఏళ్ళ నుంచి పెంచుతున్న ఈ చెట్లు ఇప్పుడు కోత దశకి వచ్చి అమ్ముకోవడానికి రైతుకు అవకాశం ఉన్నది. మరి అమ్ముకునే దశలో ఈ చెట్లని ప్రధానంగా శ్రీగంధం కానీ ఎర్రచందనం కానీ ఈ చెట్లని కొంతమంది దొంగలు అర్ధరాత్రులు వచ్చి నరికెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఇప్పటికే ఈ ప్రాంతంలో నలుగురు ఐదు రైతులకు సంబంధించిన చెట్లని నరికెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉన్నది. పోలీసు కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. అంటే రైతులు ఎంతో విలువైన ఈ చెట్లను పెంచడం వల్ల తమకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది, చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ఈ ఏళ్ళకి ఏళ్ళుగా ఈ చెట్లు పెంచుతూ ఉంటే ఈ దొంగలు అర్ధరాత్రులు వచ్చి భయపెట్టి ఆ రకంగా ఈ నరికెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది. చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అంటే రెండోది ఏంటంటే ఈ చెట్లు నరికెళ్ళిపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. అంటే వీటిని అమ్ముకోవాలంటే అటు ఫారెస్ట్ పర్మిషన్ కానీ ప్రభుత్వం అనుమతులు కూడా కొన్ని కావాలి. ఇవన్నీ కూడా సరళ సరళతరం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. రైతులు పెంచిన ఈ చెట్లని అమ్ముకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రెండోది, దొంగల భయం నుండి ఇవాళ ఈ చెట్లకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు తోటల్లోనే రైతులు నివాసం ఉంటా ఉన్నారు. మరి నివాసం ఉంటున్న ఈ క్రమంలో ఈ చెట్లు నరికెళ్ళిపోవడానికి వచ్చిన దొంగలు ఇటు రైతులను కూడా ఏదో రకంగా దాడి చేసే పరిస్థితి కూడా ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇటు రైతులు కూడా ప్రాణరక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది.
అయిపోయిందా?
పోలీసు నిఘా పెంచి ఆ రకంగా ఈ చెట్లు కి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. రెండోది అధికారుల మీద కూడా ఉన్నది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తగు నిఘా ఏర్పాటు చేసి ఈ దొంగల్ని పట్టుకుని చెట్టులకు రక్షణ కల్పించడం, అట్లాగే రైతులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. దీంతో పాటు ఏదైతే నరికేసిన చెట్లు వల్ల రైతులు నష్టపోయారు కాబట్టి వారికి నష్టపరిహారం కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం.
Perfect sir.